నమస్తే అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యాని సేమ్ రెస్టారెంట్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. అదేవిధంగా మనకు అడుగు అనేది మాడిపోకుండా కరెక్ట్ కొలతలతో ఈ దమ్ బిర్యానీ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి ఇలా చేశారంటే మీరు ప్రతిసారి ఈ విధంగానే చేస్తారు. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దమ్ బిర్యానీ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక అర్ధగంట పాటు నాననివ్వాలి. ఇక్కడ బాస్మతి రైస్కి బదులుగా మనం నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒకవేళ మీరు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలాగే ఒక అర్ధగంట పాటు నాననివ్వాలి. ఈలోగా మరొక గిన్నె తీసుకొని అందులో ఒక అర కేజీ వరకు చికెన్ని తీసుకోవాలి. ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది పేస్ట్, ఒక 2 స్పూన్ల పెరుగు, ఒక సగం నిమ్మకాయని రసాన్ని ఇలా పిండుకొని ఈ మొత్తం మిశ్రమం అంతా వీటికి పట్టే విధంగా, ఈ మసాలాలంతా చికెన్కి పట్టే విధంగా బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని ఒక గంట పాటు నాననివ్వాలి. ఈ గంట పాటు నానిన తర్వాత అన్నం వండుకోవటానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 5 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదండి, సో ఎక్కువ ఒక 5 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. రైస్ అనేది ఇందులో పర్ఫెక్ట్గా ఉడకాలంటే 5 గ్లాసులు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ దినుసులు, కొద్దిగా కొత్తిమీర, ఇందాక చికెన్లోకి పిండుకున్న సగం నిమ్మకాయ ముక్కని, అలాగే స్పూనున్నర ఉప్పును వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఉప్పు అనేది కొంచెం కషంగా ఉండాలి, సరిపోవటం కాదండి, కొంచెం కషంగా ఉండాలి. తర్వాత మూత పెట్టుకొని ఎసరు రానివ్వాలి. ఇలా ఎసరు వచ్చిన తర్వాత మనం ఒక అర్ధగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ బియ్యం ఉన్నాయి కదండి, ఆ రైస్ని వేసుకొని ఒక 85% వరకు ఉడకనివ్వాలి. ఇలా కలుపుకొని ఒక 85% వరకు ఉడకనివ్వాలి. అంటే మనకి ఇలా రైస్ని పట్టుకొని చూస్తే ఇలా రెండుగా అవ్వాలండి. ఇలా రెండుగా అయితే మనకి 85% అనేది ఉడికినట్లు. ఇలా రెండుగా అయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసుకొని ఇందులో ఉన్న వాటర్ని అంతా డ్రైన్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నిమ్మకాయ ఉంది కదండి, ఆ నిమ్మకాయ ముక్కను తీసేసేసి ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని అంతా డ్రైన్ అవుట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక కళాయి తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 4 జీడిపప్పు పలుకులు వేసుకొని వాటిని కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కూడా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ని తీసి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి మసాలాలంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని ఇలా వేసుకొని అన్నం మొత్తాన్ని లేయర్లుగా అనుకొని ఈ రైస్లోకి ఇప్పుడు మనం కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని పైన మూత పెట్టుకొని ఈ ఆవిరి అనేది బయటికి పోకుండా ఒక 20 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. పైన ఏదైనా బరువుది పెట్టుకోవాలి. ఇలా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బరువుది ఏదైనా పెట్టుకొని ఒక 20 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసుకొని అడుగు నుంచి పై వరకు నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా మనకి ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన అడుగు నుంచి ఇలా తీసి నెమ్మదిగా ఇలా పైకి కలుపుకోవాలి. ఇలా 20 నిమిషాలు ఉంచటం వల్ల కరెక్ట్గా ఉడుకుతుందండి. ఇంకా మనకు అడుగు అనేది అసలు ఏమీ మాడకుండా సరిపోతుంది. ఈ 2 గ్లాసుల బియ్యానికి అర కేజీ చికెన్ అనేది కూడా కరెక్ట్గా సరిపోతుంది. టైం కూడా కరెక్ట్గా 20 నిమిషాలే ఉంచాలండి. అప్పుడే కరెక్ట్గా దమ్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కువసేపు ఉంచితే మనకి అడుగు అనేది మాడిపోతుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please like and subscribe. Thank you.